కార్మికులకు శుభాకాంక్షలు తెలియజేస్తుంటూ, ప్రపంచంలో ఈరోజు కార్మికుల రక్తంలో ఏర్పడినటువంటిది మేడే. అటువంటి మేడే వాళ్ళ యొక్క రక్తానికి, వాళ్ళ పడ్డ శ్రమకి ఇవాళ వైఎస్ఆర్ congress పార్టీ అయితే బహుశా ఒక పార్టీ పేరులోనే యువజనులు, శ్రామికులు, రైతులు కలిగినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే దేశంలో అది శ్రామికులతో కలిగినటువంటి పార్టీ మా వైఎస్ఆర్ congress పార్టీ. తప్పనిసరిగా కార్మికుల సంక్షేమం కోసం, కార్మికుల శ్రేయస్సు కోసం, కార్మికులకు ఒక మంచి భవిష్యత్తుని ఇవ్వడానికి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు బహుశా కార్పొరేట్ స్థాయిలో పిల్లలకి స్కూళ్ళు కానీ, విద్య, వైద్యం, ఇవాళ వైద్యం విషయంలో కూడా మరి చక్కటి మెడికల్ కాలేజీలు కానీ అన్నీ కూడా అందజేస్తూ కార్మికుల యొక్క పక్షపాతిగా ఇవాళ మా ముఖ్యమంత్రి గారు ఆయన పరిపాలన సాగిస్తున్నారు. ఈ సందర్భంగా కార్మికులందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాను.
ఇవాళ ప్రపంచవ్యాప్తంగా మేడే మే 1వ తారీఖున శ్రామికులు అందరి యొక్క కృషిని, వారి యొక్క శ్రమని గుర్తించి మేడే ఉత్సవాలు దేశవ్యాప్తంగా కూడా జరుగుతూ ఉన్నాయి. శ్రామికులు లేనిదే ఏ పారిశ్రామికవేత్త కూడా విజయం సాధించలేడు. అలాంటి శ్రామికుల యొక్క దినోత్సవంగా వారి అందరినీ కూడా గౌరవిస్తూ వారు పడిన కష్టాలు, వారి పడిన శ్రమల్ని గుర్తించి మరి భారతీయులు అందరూ కూడా వాళ్ళకి సలాం చేస్తూ ఉన్నాం. మరి వాళ్ళ శ్రామికుల గురించి అరిస్టాటిల్ ఒక పదం చెప్పాడు, శ్రమ యొక్క ముగింపు విశ్రాంతి అనే పదం కనుగొన్నది కూడా శ్రామికుల నుంచే. శ్రమ యొక్క ముగింపు విశ్రాంతి, అరిస్టాటిల్ చెప్పిన మాట. మరి అంత గొప్ప శ్రామికుల నుంచి పుట్టిన మాటలు ఎన్నో ఉన్నాయి. మరి ఇవాళ అదే పదాన్ని తీసుకుని యువజన శ్రామిక రైతు congress పార్టీ, ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పార్టీ, మా పార్టీ టైటిల్లోనే శ్రామికుల పేరుతోనే మేము స్టార్ట్ చేసాం. బహుశా నాకు తెలిసి దేశవ్యాప్తంగా ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్నాయి, ఏ పార్టీ కూడా శ్రామికులను ఉద్దేశించి ఉన్న పార్టీ ఇప్పుడు దాకా నాకు తెలిసైతే లేదు. మరి సిపిఐ, సిపిఎం కూడా మరి చూస్తే వారు ఎంతసేపు ఇదే పదాలు వాడినప్పటికీ కూడా మరి మేము మనసులోంచి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మనసులోంచి వచ్చిన మాటలుగా ఈ వైఎస్ఆర్ congress పార్టీ మరి పుట్టింది. దానికి అనుగుణంగానే ఇక్కడ రాజమహేంద్రవరంలో కూడా శ్రామికులకి శ్రామిక భవన్ క్వారీ సెంటర్లో తీసుకురావడం జరుగుతూ ఉంది. శ్రామికుల గురించి సుమారుగా 1800 గజాలు స్థలాన్ని కేటాయించాం. దాంట్లో ఒక అద్భుతమైన భవంతిని నిర్మాణం చేసి శ్రామికులు ఎంతమంది అయితే సంఘాలు ఉన్నాయో వారందరికీ కూడా ఒక క్యాబిన్స్ ఇచ్చి వాళ్ళు ప్రతి తరచూ ఏ మీటింగ్లు పెట్టుకోవాలన్నా కానీ ఆ క్యాబిన్స్ లో మీటింగ్స్ పెట్టుకోవడానికి, అదేవిధంగా ఒక మంచి హాల్ని కూడా నిర్మాణం చేసి మరి వాళ్ళకి పెళ్లిళ్ళు జరిగినా, శ్రామికులు పిల్లలకి పెళ్లిళ్ళు జరిగినా, శుభకార్యాలు జరిగినా, ఏమి జరిగినప్పటికీ కూడా ఆ శ్రామిక భవన్ ఎంతో ఉపయోగపడుతుంది. శ్రామికులకు అందరికీ కూడా ఒక వేదికని మరి నాకు తెలిసి మరి ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రాంతాల్లో మరి ఉందో నాకైతే తెలియదు, కానీ అంత పెద్ద భవంతిని రేపు నిర్మాణం చేయబోతా ఉన్నాం, శ్రామిక లోకానికి అంకితం చేయబోతా ఉన్నామని ఈ సందర్భంగా తెలియపరుస్తూ మరి శ్రామికులకు అందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.